మాగ చేప ఇగురు అంటే ఇండియన్ సాల్మన్ ఫిష్ అనమాట. ఇవి మాగ చేప పిల్లలు చిన్న చిన్నవి, బాగుంటుంది చాలా టేస్టీగా. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఉల్లిపాయలు అవి వేగిపోయిన తర్వాత టమాటా పేస్టు, పచ్చిమిరపకాయలు, ఉప్పు ఇవన్నీ వేసి టమాటా ప్యూరీ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే బాగుంటుంది కూర. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా చక్కగా వేగిన తర్వాత పసుపు, 2 రకాల కారాలు అవన్నీ వేసేసి బాగా చక్కగా వేయించుకోండి. ఇది మాడుతుంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకుని మొత్తం ఫ్రై అవ్వాలి. ఆ మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత అప్పుడు చింతపండు, మీకు రుచికి సరిపడా చింతపండు వాటరు, మామూలు వాటరు, ధనియాల పొడి, మసాలా పొడి ఏవైతే వేసుకుంటారో అవన్నీ ఇప్పుడే వేసేసుకుని ఒకసారి ఈ స్టేజ్లో ఉప్పు చూసుకుని వేసుకోండి. ఉప్పు కారాలు ఘాటుగా ఉండాలి, చేపకు పట్టాలి కాబట్టి కొంచెం ఘాటు ఉంటే సరిపోద్ది. అప్పుడు నెమ్మదిగా తిప్పుకోవాలి, అలా గబగబా తిప్పితే విరిగిపోతాయి. ఈ చేపలో ఒమేగా 3 ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. కసూరి మేతి వేసి కొత్తిమీర వేసేసి తీసేయటం అంతే.